హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ మంచిగా వినాయక చవితి బాగా చేసుకోండి. అందరూ వినాయక చవితికి అయితే బెల్లపు తాలికలు చేసుకుంటారు కదా చాలామంది. మేము కూడా ఈరోజు బెల్లపు తాలికలు చేసుకున్నాము. ఇవి ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనండి, వీడియో అంతా చూడండి, లాస్ట్ వరకు చూసి మమ్మల్ని ఆదరించండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బెల్లపు తాలికలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. బెల్లపు తాలికలు పిండిని తయారు చేసుకోవటానికి వాటర్ పోసుకుని దాంట్లో కొంచెం బెల్లం పోసుకుని అవి వాటర్ మరిగేంత వరకు ఉందాం. ఒక కప్పు వాటర్కి ఒక కప్పుడు బియ్యం పిండి వేస్తున్నాను. ఇట్లా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుదామండి. పిండి అంతా కలవాలి కదా. ఇదంతా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఇలా పట్టుకుంటే ఇలా ముద్ద అవ్వాలన్నమాట. ఇది చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం బెల్లపు తాలికలకి చేసేసుకుందామండి. దీన్ని అయితే ముద్దల కింద చేసుకుందాము. ఇట్లా మెత్తగా ఉంటే మనకి చేసుకోవటానికి వీలైద్ది. ఇప్పుడైతే వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. కొంచెం పొడి తీసుకుని కొంచెం ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను, చేతులకి అంటుకోకుండా. ఇప్పుడు మనం దీని మీద ప్లేట్ మీద పెట్టుకోవచ్చు, చేతితోటన్నా చేసేసుకోవచ్చు. చూసారా, ప్లేట్లో చేసుకుంటే తొందరగా అయిపోద్ది. మళ్ళీనేమో మురుకులు చేసుకుంటాం కదా మనం, మురుకులు చేసుకునే వీటితో కూడా చేసుకుంటే తొందరగా అయిద్ది. వినాయక చవితి కదా, మీరేం చేసుకుంటున్నారు స్పెషల్ ఇవాళ? హ్యాపీగా వినాయక చవితి చేసుకోండి అందరూ, వినాయక చవితి పండగ. ఇవన్నీ కూడా ఇట్లానే చేసేసుకుని చూపిస్తాను, ఓకేనా?
చేయటం అయితే అయిపోయినాయండి. ఇంకా ఇవైతే మళ్ళీ బెల్లం పాకం పట్టి వేసిద్దాము. వాటర్ అయితే పోస్తున్నా, రెండు చెంబులు వాటరు. బెల్లం అయితే వేసేసుకుందామండి, పాకం పట్టాలి కదా. కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే తీయగా ఉండాలి కదా మనకి, అందుకు. ఇదంతా కరిగే వరకు మనం ఉంచుదాము. వాటర్ అయితే మొత్తం బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడైతే మనం ముందుగా చేసుకున్న వీటిని అయితే వేసేసుకుందామండి. విరగకుండా వేసుకోవాలి. మళ్ళీ గట్టి పెట్టి ఎక్కువ తిప్పొద్దండి, ఇరిగిపోతాయి, సరేనా? కాసేపు అలా విడిచిపెట్టేద్దాం. ఇప్పుడు మనమైతే ఇగో బియ్యం పిండి ఉంది కదా, ఒక రెండు స్పూన్లు ఒక మూడు స్పూన్లు ఒక బౌల్లో తీసుకుని దాంట్లో వాటర్ వేసుకుని కలుపుకుని ఉండలు లేకుండా కలపాలి బాగా. అవైతే బాగా మసిలినాయి కదా దాంట్లోనూ. ఇప్పుడు మనం పిండి కలుపుకున్న వాటర్ని అయితే దీంట్లో పోసేసుకుందాం, ఎందుకంటే కొంచెం చిక్కబడుతుంది అందుకు, ఓకేనా? మనం ఇప్పుడు ఎక్కువ తిప్పొద్దు, దానికి అదే వాటర్లో అట్లా అవుతూ ఉంటుంది. చూడండి ఉడికిపోయింది ఇదైతే. కాసేపు అట్లా మరిగించి బంద్ చేసేసుకోవటమే. ఇక అయిపోయింది, బంద్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే బంద్ చేసేసిన. చూడండి ఎంత బాగుందో కదా. ఇగో బెల్లపు తాలికలు అయితే అయిపోయినాయండి. చాలా చాలా బాగున్నాయి. Thank you so much. Please అండి, అందరూ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ వీడియో అయితే అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, ఓకేనా? ఒక లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you so much, bye. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వస్తూ ఉంటాము. అందరూ ఆదరించండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much, bye.